ఎన్నో సంవత్సరాలుగా నేను, నా పని, నా పేషెంట్లు, నా క్లినిక్ ఇవే నా ప్రపంచం. నా పని మాట్లాడుతుంది అని నమ్మి నేను నిశ్శబ్దంగా ఉన్నాను. కానీ ఒక నిజం మాత్రం నన్ను ఆగనివ్వలేదు. మంచివాళ్ళు మౌనంగా ఉంటే తప్పుదారి చూపే వాళ్ళ మాటలే పెద్దగా వినిపిస్తాయి. అందుకే నా మౌనాన్ని మాటగా మార్చుకున్నాను. అప్పుడు అర్థమైంది, నిశ్శబ్దం మంచి గుణం కావచ్చు, కానీ ఆరోగ్యం విషయంలో మౌనం ప్రమాదం కూడా కావచ్చు. అందుకే ఈరోజు నేను సోషల్ మీడియాలో ముందుకు వస్తున్నాను. పాపులారిటీ కోసం కాదు, ట్రెండ్స్ కోసం అసలే కాదు, కానీ సత్యం చెప్పడానికి, అపోహలు దూరం చేయడానికి, మీ ఆరోగ్యం గురించి మీరు ధైర్యంగా, స్పష్టంగా నిర్ణయాలు తీసుకునేలా చేయడానికి. మీకు నిజమైన, నైతికమైన, శాస్త్రీయ దంత సమాచారం కావాలంటే ఫాలో అవ్వండి. ఈ పోస్ట్ షేర్ చేయండి ఇతరులకి. మీ సందేహాలు కామెంట్ చేయండి. నేను మీ చందన.